అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజు మీ అందరి కోసం veg manchuriya ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా మనం ఒక పావు కేజీ క్యారెట్, అదేవిధంగా ఒక పావు కేజీ క్యాబేజీ, ఇవి రెండు కూడా తురుముగా అయితే తయారు చేసుకుని ఇవన్నీ అయితే బాగా కలుపుకుందాం. ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లో మనకి కావాల్సిన సామాన్లు అయితే చూసుకుందాం. దీంట్లోకి కార్న్ఫ్లోర్, అదేవిధంగా కొద్దిగా బియ్యపిండి, ఇవి రెండు వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక స్పూనున్నర కారం అయితే పడుతుంది. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, అదేవిధంగా కొంచెం గరం మసాలా, లైట్గా ధనియాలు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కలిపి అయితే కొద్దిగా వేసుకుని అయితే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఒక చపాతీ ముద్ద మనం ఏ విధంగా తయారు చేసుకుంటామో ఆ విధంగా అయితే దీన్ని మనం తయారు చేసుకోవాలి. అవి చిన్న చిన్న బాల్స్ కింద అయితే ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం బాల్స్ తయారు చేసుకున్న తర్వాత మనం ఒక కళాయి అయితే పెట్టుకుని ఆ కళాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బాల్స్ అన్నిటిని కూడా మనం బాగా వేపుకుందాం. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపకూడదు, స్లో ఫ్లేమ్లో వేపుకోవటం వల్ల మొత్తం అంతా కూడా బాగా కుక్ అవుతుంది. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే పైన మాత్రమే కుక్ అవుతుంది, లోపలైతే అలా పచ్చి ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే వేగాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే మనం వేపుకున్నాం కాబట్టి మనం ఇవన్నీ కూడా గిన్నెలోకి తీసుకుని పక్కనైతే పెట్టుకుందాం. మనకి కావాల్సిన సామాన్లు అయితే ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్, వెనిగర్, కొద్దిగా టమాటా సాస్. మొత్తం ఈ బాల్స్ అన్నీ కూడా మనం ముందు చూపించిన విధంగా అయితే వేపుకుని అయితే ఇవన్నీ కూడా ఒక దాంట్లోకి అయితే మొత్తం తీసుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడైతే మనం ఒక గిన్నె అయితే పెట్టుకుని గిన్నెలో మనం ఇవన్నీ వేపుకున్న ఆయిల్ అయితే ఉంది కాబట్టి ఆయిల్ అయితే మనం దీంట్లో కొద్దిగా వేసుకుని ముందుగా మనం క్యాప్సికమ్ ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి ముక్కలు అయితే దీంట్లో వేసుకున్నాం. వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా బాగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది వేగిన తర్వాత కొద్దిగా మనం బాగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలుపుకుందామండి. ఇప్పుడు ఒక స్పూనున్నర కారం అయితే వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాలు, జీలకర్ర పౌడరు ఇదంతా కూడా కొంచెం ఎక్కువ కాకుండా లైట్గా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్లోకి కొద్దిగా వెనిగర్, కొద్దిగా సోయా సాస్ వేసుకున్నాం. ఇదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్, చిన్న స్పూన్ తోటి ఒక స్పూను టమాటా సాస్ అయితే మనం దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా కార్న్ఫ్లవర్లో వాటర్ వేసుకుని కలుపుకుని ఇదంతా కూడా ఈ వాటర్ అంతా కూడా దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని అయితే బాగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఈ మాత్రం క్వాంటిటీ ఉన్న తర్వాత వీటిలో అయితే మనం ముందుగా వేపుకున్న ఈ మంచూరియా బాల్స్ అయితే మనం దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని అయితే మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ మరీ మీడియం కాదు, అదేవిధంగా మరీ హై కాకుండా కొద్దిగా స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని మనం అలా ఉడికించుకోవటం వల్ల ఈ బాల్స్ అనేవి కూడా ప్రతిదీ కూడా ఫ్లేవర్ అయితే బాగా పడుతుంది. ఇంచుమించు ప్రాసెస్ అయితే దాదాపు ఒక 15 నిమిషాలు అయితే టైం పడుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మ్యాక్సిమం రెడీ అయిపోయి చూడండి. మూత పెట్టుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం చూసుకుని ఒకసారి గరిటె పెట్టుకుని అయితే ఈ విధంగా తిప్పుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఇదే విధంగా బాగా వస్తాయి. మాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా ఏ విధంగా వచ్చాయో కూడా మాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. చూడండి, గ్రేవీ అంతా టైట్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే ఇవి తీసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం.